Singapore, Malaysia, Japan, Thailand, Spanish, ఇతర దేశాల ప్రతి ఒక్క దేశంలో పర్యటన చేసి ఈ రోజు మన షాప్కి వచ్చారు. ఎల్ఈడి ఫ్రేమ్ 999 రూపీస్ అయితే ఆర్డర్ ఇచ్చారు. మరి ఆయనకైతే భాష రాదు, ఆయన భాష మనకు అర్థం చేసుకుని మాట్లాడదాం. మరి ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయన మాటలోనే విందాం. హలో కైతే మొదలు.
మరి
ఆయన లాంగ్వేజ్ చూసారు కదా, హెజిత్రి విత్ ఫోన్స్ ఇందు ఇక్కడ ప్రాత హాతియే.
అలిదమి హనిస్దుమే ఒలకరా హైసబార హనుమ దీనా దీనా.
ఓకే, ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే, సార్ మీ ఫ్రేమ్ నచ్చిందా, మరి అంత దూరం నుంచి వచ్చారు కదా, బాగుందా లేదని అడిగాను. మరి ఆయన ఏమంటారంటే చాలా బాగుంది, ఈ రేట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందని చెప్పారు. మరి క్వాలిటీ అడుగుదాం. ఎత్తి పీస్ ఫోన్ వేన్ ప్రతి
హలో హస్మనా దీని ఇస్మి ఇస్మి.
ఎవరు ఆర్డర్ చేసుకున్నా చాలా హ్యాపీగా ఉంటుంది అంటున్నారు. మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఇలాంటి ప్రోడక్ట్ మీకు ఇవ్వాలనేది మా చిన్న కోరిక. మరి ఎల్ఈడి ఫ్రేమ్ మీరు ఆర్డర్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. మరి అంటే మరిన్ని అప్డేట్స్ కోసం మన పేజ్ మీరు ఇంకా ఫాలో అవ్వకపోతే ఫాలో అయిపోండి. శస్త్ర శస్త్ర
శస్త్ర శస్త్ర.